శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు యేసు ప్రభు వారు. మన కొరకు ఆయన సెలువు మీద ప్రాణం పెట్టారు. ఆయన నమ్మిన వారు అందరికీ ఉచితంగా రక్షణ ఇస్తున్నారు. ఆ ప్రేమగల యేసు ప్రభు వారు త్వరలో వస్తున్నారు రెండోసారి లోకానికి. ఆయన నమ్మిన వారందరినీ కూడా పరలోకం తీసుకువెళ్తారు. ఆ ప్రేమగల యేసు ప్రభు నామం పేరిట మిమ్మల్ని అందరినీ కూడా మన కడవరి కాలం కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, దేవుని ఆజ్ఞలతోనే మనకు మెండు దీవెనలు అనే అంశాన్ని బైబిల్ గ్రంథం నుంచి ధ్యానిస్తున్నాం. ఇది ఏడవ ఎపిసోడు, ఇది ఆఖరి ఎపిసోడు ఈ అంశం మీద. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు మనల్ని ఈ నూతన నెలలో ప్రవేశపెట్టారు. ప్రభుకు స్తుతులు చెల్లించి ఈ యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి ప్రభు యొక్క సహాయాన్ని కోరదాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని ఈ నూతన నెలలో ప్రవేశపెట్టారు, వందనాలు చెల్లిస్తున్నాం. మీ ఉచితమైన కృపను బట్టి దేవుని ఆజ్ఞలతోనే మనకు మెండు దీవెనలనే అంశాన్ని ధ్యానించే కృప దయచేశారు. ఈ యొక్క ఆఖరి ఎపిసోడ్లో, ఏడవ ఎపిసోడ్లో మీరు కృప చూపించవలసిందని ఈ విషయాలు అర్థం చేసుకోవటానికి పరలోకపు జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి ప్రభువా. ఈ లోతైన మర్మాలు తెలుసుకోవటానికి పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించవలసిందని దీన్ని వీక్షిస్తున్న వారిని ఆశీర్వదించండి. ఎవరైతే ఈ యొక్క పరిచర్య ముందు కొనసాగటానికి సహకరిస్తున్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా ఆశీర్వదించవలసిందని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, దేవుని ఆజ్ఞలతోనే మనకు మెండు దీవెనలు. ఇది ఏడవ ఎపిసోడ్. గత ఆరు కార్యక్రమాల్లో కూడా మనం నేర్చుకున్నాం. దేవుని ఆజ్ఞలతో మనకు కలిగేవి రెండు రకాల దీవెనలు. ఒకటి ఆధ్యాత్మిక దీవెన, దానిని యేసు ప్రభు ఎంతో విపులంగా చెప్పారు మనకి మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదిహేడవ వచనంలో. ఆజ్ఞలను కాపాడినట్లయితే మీకు జీవం కలుగుతుంది. ఏ జీవం? నిత్య జీవం అని ప్రభు వారే చెప్పారు. కనుక పది ఆజ్ఞలు మనం పాటించినట్లయితే యేసు ప్రభు మాటల ప్రకారంగా మనకి నిత్య జీవం కలుగుతుంది. దానితో పాటు అనేకమైన శారీరకమైన దీవెనలు మెండుగా మనకు కలుగుతాయి. మానవులుగా మనందరం కూడా శారీరక దీవెనలు కోరుకుంటున్నాం. ఆ శారీరక దీవెనలు కూడా కలుగుతాయని ప్రభు చెప్పారు. ఆ శారీరక దీవెనలు కూడా కలుగుతాయని ప్రభు మనకు వాగ్దానం చేశారు. రెండు రోజుల క్రిందటే క్రైస్తవులుగా మనం అందరం కూడా యేసు ప్రభు యొక్క మరణాన్ని గుర్తు చేసుకున్నాం. యేసు ప్రభు వారు సిలువ మీద దేనికి మరణించారు? ఆ యేసు ప్రభు వారు మన కొరకు సిలువపై మరణించడానికి కారణం ఏంటంటే, రక్త ప్రోక్షణ లేకుండా పాపపు క్షమాపణ లేదు. ఈ విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు వచనంలో రక్త ప్రోక్షణ లేకుండా పాపపు క్షమాపణ లేదు.
కనుకనే యేసు ప్రభు వారు మన కొరకు సిలువ మీద మరణించారు. అయితే ఇంత ఘోరమైన సిలువ శిక్ష, అన్ని మరణ శిక్షల కంటే కూడా ఘోరమైనది సిలువ మరణం. దాన్ని ఎందుకు ఆయన మన కొరకు అనుభవించారు అంటే ఆయన యొక్క గొప్ప ప్రేమ. దీన్నే గ్రీకు భాషలో అగాపే అంటున్నారు. అంటే ఏ స్వార్థం లేకుండా, దేనిని ఆశించకుండా చూపించే ప్రేమ. మొదటి యోహాను పత్రిక నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచనం గమనించినట్లయితే, ఆయన మనలను మొదటగా ప్రేమించారు కనుక మనము ఆయనను ప్రేమించాలి అని వాక్యం చెప్తుంది మనకి. యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ విషయం చెప్పారు. నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను గైకొనాలా అని ప్రభు చెప్పారు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం. యేసు ప్రభువును ప్రేమించాలంటే మనము మాటలతో చెప్తే చాలదు నేను ప్రేమిస్తున్నానని. కారణం, మనల్ని ప్రేమించారు, మన కొరకు సిలువ మరణం పొందారు, దానివల్లే మనకి రక్షణ భాగ్యం కలుగుతుంది. అయితే ఆయన ప్రేమించాలి మనం. ఆయన ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలని యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం మనకి ఎంతో విపులంగా చెప్తుంది. యేసు ప్రభు మాటలన్నీ చూడండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదే వచనంలో, మీరు నా ఆజ్ఞలను గైకొన్నట్లయితే నా ప్రేమలో నిలిచి ఉంటారంటున్నారు ప్రభువారు. ప్రియ సోదరి సోదరులారా, మనము ఆయన ఆజ్ఞలను పాటించినట్లయితే ఆయన ప్రేమలో నిలిచి ఉంటాం. ఎంత గొప్ప ధన్యత చూడండి మనకి. ప్రియ సోదరి సోదరులారా, చాలామంది ఒక వాదన తెర మీదకి తెస్తున్నారు. అదేమిటంటే, మనకు పది ఆజ్ఞలు అవసరం లేదు, అవి కొట్టివేయబడ్డాయి, అవి సిలువకు మేకులతో కొట్టేశారు ప్రభువారు అని చాలా బలంగా వినిపిస్తున్నారు. దానిని కూడా బైబిల్ గ్రంథం నుంచి అర్థం చేసుకుందాం. బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది ఈ విషయాల గురించి అని. కారణం, మనకి బైబిల్ గ్రంథమే ప్రామాణికం. బైబిల్ గ్రంథం చెప్తే దాన్ని నమ్ముదాం, బైబిల్ గ్రంథం చెప్పినట్లయితే దాన్ని చేద్దాం. బైబిల్ గ్రంథంలో లేకపోయినట్లయితే, బైబిల్ గ్రంథం ఆ విషయాన్ని చెప్పకపోయినట్లయితే, మరి ఎంత గొప్ప సేవకులైనా, ఎంత పెద్ద పరిచర్య ఉన్నా దానిని మనము పట్టించుకోవాల్సిన పని లేదు. కారణం, మానవులుగా మనకు కావాల్సింది బైబిల్, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము. కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విషయం రాయబడ్డది. మనకు వ్యతిరేకంగా ఉన్న ఆ చేవ్రాతను ఆయన మేకులతో సిలువ కొట్టేశారని రాయబడ్డది. అయితే మనకు వ్యతిరేకంగా ఉన్నది ఏమిటి? చాలామంది పది ఆజ్ఞలు అనుకుంటున్నారు, దీన్నే ధర్మశాస్త్రం అంటున్నాం. అది సరికాదు. కారణం, దేవుడే తన సొంత చేతితో పది ఆజ్ఞలు రాసిచ్చారు. దేని కొరకు? చాలా ప్రాముఖ్యమైనది కనుక దాన్ని రాతి పలకల మీద రాశారు. దేని కొరకు? అది కలకాలం ఉండాలని. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం గమనించినట్లయితే దానిలో, నీవు నా మాటలు శ్రద్ధగా విని నా ఆజ్ఞలను గైకొన్నట్లయితే నిన్ను దేశాలన్నిటికంటే కూడా ఉన్నతమైన స్థితిలో పెడతాను, అన్ని దేశాల కంటే కూడా మిమ్మల్ని మిన్నగా చేస్తాను అని ప్రభు యొక్క వాగ్దానం. పది ఆజ్ఞలు మనకు వ్యతిరేకమైనట్లయితే ఆయన ఎందుకు రాసిస్తారు? పది ఆజ్ఞలు మనకు వ్యతిరేకమైనట్లయితే ఉన్న దేశాలన్నిటికంటే కూడా మిమ్మల్ని ఉన్నతమైన వారుగా చేస్తానని ప్రభు ఎందుకు వాగ్దానం చేస్తారు? పది ఆజ్ఞలు మనకు వ్యతిరేకం కాదు. వ్యతిరేకమైతే దేవుడు ఎవరు మనకి? అవి మనకు అనుకూలం, మనకు దీవెనకరం. కనుకనే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో వాక్యం ఏం చెప్తుందో చూడండి. మనకి మనము దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుచున్నాము కనుక మనం చేసే ప్రార్థనకు ప్రభు జవాబిస్తున్నారు. ప్రార్థించే ప్రతి వారు కూడా మనం కోరుకునేది మన ప్రార్థనకు జవాబు రావాలని. ఆ జవాబు రావాలంటే పది ఆజ్ఞలను మనం పాటించినట్లయితే ఆ ప్రార్థనకు జవాబు వస్తుందని మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం గమనిస్తున్నాం. పాత నిబంధన కాలంలో ఆ యొక్క బలి అర్పణల విధానం ఉండేది. బలి అర్పణలు చేసేవారు. ఒక పాపం చేస్తే ఒక గొర్రె పిల్లని అర్పించాల. అదే రోజున ఒక ఐదు పాపాలు చేస్తే ఐదు గొర్రె పిల్లల్ని అర్పించాల. అంటే ఒక పాపానికి ఒక గొర్రె పిల్ల. ఒక వ్యక్తికి ఎన్ని గొర్రెలు ఉన్నా సరే ఒక పాపానికి ఒక గొర్రెను అర్పించేస్తుంటే ఆ వ్యక్తి తన భార్య, తన బిడ్డలు వారందరి పాపాల కొరకు ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క గొర్రె పిల్లని అర్పించేసినట్లయితే కొద్ది కాలంలోనే ఆ గొర్రెల మందంతా కూడా తరిగిపోతుంది. ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క బలి అర్పణల విధానం చాలా ఖరీదైనది, మనకి భారమైనది. కనుక యేసు ప్రభు వారు ఆయన సిలువలో కొట్టివేసింది ఏమిటంటే ఆ యొక్క బలి అర్పణల విధానం. యేసు ప్రభు వారు సిలువపై మన కొరకు మరణించారు కనుక మనమిక ఈ బలి అర్పణలు చేయనవసరం లేదు. ఈ విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. మనకు వ్యతిరేకంగా ఉన్న ఆ బలి అర్పణల విధానం, మనుషులు పెట్టిన అనేకమైన నియమ నిబంధనలు, వాటిని ప్రభువారు తొలగించేశారు. అంతేగాని పది ఆజ్ఞలు కొట్టివేయలేదు. మనందరికీ తెలిసిన రీతిగా యేసుప్రభు వారు బాప్తిసం తీసుకోవడానికి వస్తుంటే యోర్దాన్ నదిలోకి బాప్తిసం ఇచ్చే యోహాన్ గారు యేసుప్రభుని చూచి ఏమన్నారు? ఇదిగో సమస్త లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. కనుక యేసుప్రభు వారు మనకు బదులుగా సిలువ మీద దేవుని యొక్క గొర్రె పిల్లగా ఆయన మరణించారు. కనుక ప్రియ సోదరి సోదరులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనం మనం గమనించినట్లయితే యేసుప్రభు వారు మన కొరకు ఒకేసారి సిలువ మీద మరణించారు. ఆయన మరణించిన సిలువ త్యాగాన్ని బట్టి మనందరికి కూడా రక్షణ కలుగుచున్నది. ఆయన మరలా మరలా మరణించిన అవసరం లేదు.
కనుక యేసు ప్రభు ఒకేసారి మరణించారు కనుక మనం ఇక ఏ విధమైన బలి అర్పణలు ఇక చేయని అవసరం లేదు. అయితే చాలా విచారం ఏమిటంటే అనేక సంఘాల్లో ఈనాటికి కూడా ఆ పస్కా పండుగ జరుపుకుంటున్నామని వారు సాకు చెప్తున్నారు. ఆ పస్కా పండుగ ముసుగులో ఏం చేస్తున్నారు? ఆ దినాన్న గొర్రె పిల్లను వధిస్తున్నారు. ఎవరైనా సరే ప్రశ్నించినట్లయితే గొర్రె పిల్లని ఎందుకు వధిస్తున్నారు అంటే, మేమందరం కూడా సహవాస విందు చేసుకుంటున్నాం పస్కా పండుగ కనుక. దాన్ని కొన్ని చోట్ల ప్రేమ విందు అంటున్నారు. గొర్రెని ఎందుకు కోసుకోవాలో, మేకని ఎందుకు కోసుకోకూడదు? ఆ యొక్క సహవాస విందుకి లేకపోతే ఆ ప్రేమ విందుకి అని ఎవరైనా ప్రశ్నించినట్లయితే ఆ గొర్రె చవకగా ఉంది కనుకనే గొర్రెని కోస్తున్నామని కుంటి సాకు చెప్తున్నారు. ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క పండగ ముసుగులో ఇంకా చాలా మంది క్రైస్తవులు ఆ పస్కా పండుగ రోజున గొర్రెను వధిస్తున్నారు. అంటే యేసు ప్రభు సిలువ మీద ఒకేసారి మన కొరకు మరణించిన ఆ సిలువ త్యాగాన్ని ఎంతో తగ్గించేస్తున్నారనమాట. దాన్ని వారు పూర్తిగా నమ్మటం లేదు. ప్రతి సంవత్సరం కూడా గొర్రె నర్పించేస్తున్నారు. అది క్రైస్తవులమైన మనకు తగదు. కాను యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి చనిపోయిన తర్వాత ఈ యొక్క యూదులకి ఇవ్వబడిన ఆ పండగలు, ఆ ఆచారాలు మనము చేయవలసిన అవసరం లేదు. అయితే ఇవ్వబడిన పది ఆజ్ఞలు అవి పండగలు కాదు, ఆచారాలు కాదు. ప్రభువారు ఆయన సొంత చేతితో రాసిచ్చినవి ఇవి. ఒక విషయాన్ని మనం గమనించాలా, అదేంటంటే బైబిల్ గ్రంథంలో ధర్మశాస్త్రం అనే మాటకు క్రొత్త నిబంధనలో వాడిన గ్రీకు పదం నోమోసు అంటారు. నోమోస్ అంటే పది ఆజ్ఞలు, దాన్నే ధర్మశాస్త్రం అంటాం. మీలో కొంతమందికి గ్రీకు తెలుసు. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అంతా కూడా క్షుణ్ణంగా గ్రీకు భాషలో చదివి చూడండి, లేకపోతే ఎవరైనా గ్రీక్ భాష వచ్చిన వారి చేత చదివించి చూడండి. దానిలో ఎక్కడ కూడా నోమోసు అనే మాటే వాడలేదు. అంటే ఇక్కడ రెండవ అధ్యాయంలో కొలసీలకు రాసిన పత్రిక పద్నాలుగు వచనంలో ఉన్న ప్రస్తావన పది ఆజ్ఞలకు సంబంధించినది కాదు. మరి ఏ మాట వాడారు అక్కడ? డాగ్మాత అనే మాట వాడారు, గ్రీక్ పదం. డాగ్మాత అంటే మానవులు పెట్టిన నియమ నిబంధనలు, మానవులు పెట్టిన ఆ రూల్స్ అన్నమాట. అవి కొట్టివేయబడ్డవి. అయితే యూదులు ఆరు వందల పదమూడు నియమ నిబంధనలు వారు పెట్టేశారు. ఆ ఆరు వందల పదమూడు కూడా ఏం చెయ్యాలా ఏం చేయకూడదు అనే విషయాలు రాశారు దానిలో. ఇక్కడ పౌలు గారు మనకు ప్రస్తావిస్తున్నది ఏంటంటే మానవులు పెట్టిన ఆ యొక్క రకరకాల నియమ నిబంధనలు, తర్వాత దేవుడే స్థాపించారు ఆ యొక్క బలి అర్పణల విధానం, దానిని ఈ రెండాటిని కూడా మనకి అడ్డుగా ఉన్నవి వాటిని తొలగించేశారు ప్రభు. ఈ విషయాన్ని మనం గుర్తించాలా. గమనించండి, కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే పౌలు గారు ఎంతో విపులంగా చెప్తున్నారు. యేసుక్రీస్తుని నమ్మినట్లయితే ఇంకా ఈ లోక సంబంధమైన ఆచారాలు, ఈ లోక సంబంధమైన మానవులు పెట్టిన ఆ నియమ నిబంధనలు ఎందుకు పాటిస్తున్నారు మీరు అని ప్రశ్నించారు. వాటిని మీరు చేయొద్దు, అని పౌలు గారు వారికి హెచ్చరిక చేశారు. ఈ విషయాన్ని మనం గుర్తించాలా? కారణం ఏంటంటే ఈ మానవులు పెట్టిన అనేకమైన నియమ నిబంధనలు అవన్నీ కూడా తొలగించబడ్డాయి. మనం చేయవలసింది ఏంటంటే యేసు ప్రభు ఏమైతే చెప్పారో, వాక్యంలో ఏమైతే ఉన్నదో వాటిని పాటించాలా. ప్రభువారు పది ఆజ్ఞలు రాసిచ్చారు మనకి, వాటిని మనం పాటిస్తున్నాం. అయితే ఈ యొక్క యూదులు పెట్టుకున్న ఆరు వందల పదమూడు నియమ నిబంధనలు కూడా అవి పరిశుద్ధాత్ముడి ప్రేరేపణతో రాసినవి కాదు, లేకపోయినట్లయితే దేవుడు రాసిచ్చినవి కాదు. దేవుడు మోషే చేత కానీ ఏ ప్రవక్త చేత కానీ రాయించిన నియమ నిబంధనలు కాదు. ఆనాటి యూదా మత పెద్దలు పెట్టుకున్న ఆ నియమ నిబంధనలు వాటన్నిటిని కూడా ప్రభు తొలగించేశారు. ఈ యొక్క ఆచార వ్యవహారాలు, ఈ యొక్క మత సంబంధమైన ఆచారాలు, దానితో పాటు ఈ యొక్క బలి అర్పణల విధానం, వాటన్నిటిని కూడా ప్రభు తొలగించేశారు. నాకు తెలిసిన అనేక మంది తోటి సేవకుల్ని వారిని ఈ యొక్క విషయాన్ని అడిగాను, ప్రభు శిలువ మీద ఆజ్ఞలను కొట్టివేశారా, ధర్మశాస్త్రాన్ని కొట్టివేశారంటే తప్పకుండా కొట్టివేశారండి అనేసి కొలొస్సయులకు రాసిన పత్రిక రెండు అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చూపిస్తున్నారు వారు. అయితే ప్రియ సోదరి సోదరులారా, వారు నేను వేసిన ఇంకో ప్రశ్న ఏంటంటే, ఈ యొక్క పది ఆజ్ఞలన్నీ కొట్టివేసినట్లయితే మనము నరహత్య చేయవచ్చా? మనము వ్యభిచారం చేయొచ్చా? మనం దొంగతనం చేయొచ్చా? మనం అబద్ధ సాక్ష్యం చెప్పొచ్చా? మనం ఇతరులది ఏదైనా సరే ఆశించవచ్చా? అంటే అవి చేయకూడదు, అది దేవునికి విరుద్ధం అంటున్నారు. మరి ఈ పది ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞను కొట్టివేశారు దేవుడు? ఆజ్ఞలన్నీ కూడా నిలిచే ఉన్నాయండి. ఒకే ఒక ఆజ్ఞ తొలగించబడ్డది. ఏ ఆజ్ఞ అది అంటే ఆ నాలుగవ ఆజ్ఞ ఉన్నది చూడండి, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించమనే ఆజ్ఞ, దానిని ప్రభువు కొట్టేశారు అని వారు చెప్తున్నారు. ఈ తక్కిన తొమ్మిది ఆజ్ఞలు ఉన్నాయి, ఒక ఆజ్ఞ నేను తొలగించేశాను, అది మీరు చేయనవసరం లేదు, నేను లేచిన ఆ దినాన్ని మీరు ఆరాధించండి అని ప్రభు ఎక్కడా చెప్పలేదు మనకి. ప్రభు యొక్క శిష్యులు ఎవరు చెప్పలేదు, తర్వాత కాలంలో ఉన్న పౌలు గారు కూడా చెప్పలేదు మనకి. కనుక బైబిల్ గ్రంథంలో మనకి ఈ యొక్క నాలుగవ ఆజ్ఞ, దాన్ని విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించమని నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వరకు ఉన్నది. దానిని తొలగించినట్లుగా మనకి ఎక్కడ కూడా బైబిల్ ఆధారాలు లేవు. అయితే ఒక్కసారి యేసు ప్రభు జీవితంలోనే ఆయన ఈ పది ఆజ్ఞలన్నీ పాటించారా? ఈ నాలుగవ ఆజ్ఞ అనగా విశ్రాంతి దినాన్ని దాదాపుగా క్రైస్తవ లోకం అంతా కూడా మర్చిపోయింది. ఆ యొక్క విశ్రాంతి దినాన్ని యేసు ప్రభు వారు ఏం చేశారు అనే విషయాలు గమనించినట్లయితే లూకాసువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనంలో ఎంతో విపులంగా ఉన్నది. ఆయన వాడుక చొప్పున ప్రతి విశ్రాంతి దినాన, దాన్నే కొన్ని సందర్భాల్లో సబ్బాత్ అని తర్జుమా చేశారు, ఇంగ్లీష్లో శాబత్ అంటున్నారు. ఆయన ప్రతి విశ్రాంతి దినాన వాడుక చొప్పున, వాడుక చొప్పున అంటే ప్రతిసారి కూడా క్రమంగా చేసేదాన్ని వాడుక చొప్పున అంటాం మనం. అప్పుడప్పుడు వెళ్ళినదైతే వాడుక చొప్పున అనం. ఆయన వాడుక చొప్పున అనగా ప్రతి వారం కూడా ఆ సమాజ మందిరం అంటే ప్రార్థనా మందిరం అన్నమాట, దాన్ని ఇంగ్లీష్లో సెనగోగ్ అంటారు, అక్కడికి వెళ్ళి ఆరాధించారు.
అక్కడ ఆయన చేతికి యెషయా గ్రంథం ఇవ్వబడ్డది. దాన్ని తెరిచి ఆ చివరి భాగంలో ఉన్న యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి పది వచనాలను చదివి, నేనే ఆ యొక్క మెస్సయ్యాను అని తన్ను తాను మెస్సయ్యగా ప్రకటించుకున్నారు ఆ నజరేతులో. ఏ దినాన్న? విశ్రాంతి దినాన. అంటే విశ్రాంతి దినాన్ని ఆయన కొట్టివేయలేదు. మనం గమనించాం కూడా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు గమనించినట్లయితే, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటానికి రాలేదు, నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చానన్నారు ప్రభువారు. అయితే యేసు ప్రభువారు వెళ్ళిపోయిన తర్వాత, యేసు ప్రభువారు మరణించి తిరిగి లేచి నలభై దినాలు అనేక మందికి ప్రత్యక్షమయ్యి పరలోకం వెళ్ళిపోయారు. తర్వాత ప్రభు పరలోకం వెళ్ళిపోయిన దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు గారు ఆ యెరూషలేము సదస్సులో ప్రసంగిస్తూ నలభై తొమ్మిదో సంవత్సరంలో ఏమన్నారు చూడండి. అపోస్తల కార్యాలు పదిహేను అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అపోస్తల కార్యాలు పదిహేను అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మోషే గారి ద్వారా ప్రభు రాయించిన రచనలు మనం ప్రతి విశ్రాంతి దినాన్న సమాజ మందిరంలో అంటే ప్రార్థన మందిరంలో చదువుతున్నాం కదా, దానిని మీరు కొనసాగించండి అన్నారు ఆయన. కానీ యేసు ప్రభు లేచారు, మనకి ఇక విశ్రాంతి దినం క్రైస్తవులకు అవసరం లేదు, అది యూదులకే. మనం యేసు ప్రభు లేచిన దినాన్ని ఆరాధిద్దాం, ఆ దినాన్నే వాక్యాలు చదువుదాం అని చెప్పలేదు ఆయన. ఈ విషయాన్ని గమనించాల. యేసు ప్రభు వెళ్ళిపోయిన ఇరవై సంవత్సరాలకి, యేసు ప్రభు చనిపోయి మరి తిరిగి లేచి పరలోకం వెళ్ళిన ఇరవై సంవత్సరాల తర్వాత సంఘటన. యేసు ప్రభు చనిపోయి మరలా లేచి నలభై దినాలు అనేక మంది ప్రత్యక్షమయ్యి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత జరిగిన సంఘటన ఇది. అయితే చాలా మంది అనేది ఏంటంటే, పౌలు గారు ఆయన యొక్క పరిచర్యలో ఈ యొక్క యేసు ప్రభు లేచిన దినాన్ని ఆరాధన దినంగా ప్రవేశపెట్టారని చాలా మంది అంటున్నారు, నమ్ముతున్నారు. అయితే దానిని కూడా బైబిల్ గ్రంథం నుంచే మనం పరిశీలిద్దాం. పౌలు గారి జీవితంలో ఆయన వారంలో ఏ దినాన్ని విశ్రాంతి దినంగా ఆచరించారు, ఏ దినాన్ని వారంలో ఒకసారి ఆరాధన దినంగా ఆచరించారు? కారణం, ఎక్కువ మందికి ఉన్న అపోహ ఏమిటంటే పది ఆజ్ఞలు అలాగే ఉన్నాయి కానీ దానిలో నాలుగవ ఆజ్ఞ తొలగించబడ్డది, దానికి బదులుగా యేసు ప్రభు లేచిన దినాన్ని ఆరాధించాలని అంటున్నారు. అది వాక్యంలో ఎక్కడా కూడా చెప్పబడలేదు, ఇది మానవులు చెప్తున్నారు అంతే, వాళ్ళ యొక్క ఊహ, వాళ్ళ యొక్క ఉద్దేశం. అపోస్తల కార్యాలు గమనించండి, పౌలు గారు ఏం చేశారు? అపోస్తల కార్యాలు పదమూడు అధ్యాయం నలభై రెండు నుంచి నలభై నాలుగు వరకు ఉన్న వాక్య భాగాన్ని ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే, పౌలు గారు అంతియోక అనే పట్టణానికి వచ్చారు. ఇంగ్లీష్లో యాంటీయోక్ అంటున్నాం. అక్కడికి వచ్చిన తర్వాత ఆయన విశ్రాంతి దినాన వాక్యం బోధించారు. ఆ వాక్యం వినటానికి యూదులు వచ్చారు. ఇది సమాజ మందిరం, సినగోగు, యూదుల యొక్క ప్రార్థనా మందిరం. అక్కడికి అన్యులు వచ్చారు, యూదులు కూడా వచ్చారు.
ఆ యొక్క మీటింగ్ అయిపోయిన తర్వాత, ఆ ఆరాధన అయిపోయిన తర్వాత పౌలు గారు వెళ్ళిపోతుంటే అన్యులందరూ కూడా ఆయనని ఆపి, అయ్యా మాకు చాలా నచ్చింది ఈ యొక్క వర్తమానం, వచ్చే వారం కూడా, వచ్చే విశ్రాంతి దినాన్ని కూడా ఇదే చెప్పండి మాకు అని కోరారు. అప్పుడు పౌలు గారు అనాలి కదా, ఇది యూదులకు మాత్రమే ఈ విశ్రాంతి దినం, క్రైస్తవులుగా యేసు ప్రభు లేచిన దినాన్ని మనం ఆరాధించాలి, కనుక నేను రేపు వస్తాను, లేకపోతే వచ్చే ఆదివారం వస్తాను, అప్పుడు మీకు బోధిస్తాను అనలేదు. ఆయన మరుసటి వారం విశ్రాంతి దినాన్నే ప్రార్థనా మందిరానికి వచ్చారు. అక్కడికి దాదాపుగా పట్టణం అంతా కూడా వచ్చి పౌలు గారి వాక్యం విన్నట్లుగా అపొస్తలుల కార్యాలు పదమూడు అధ్యాయం నలభై రెండు నుంచి నలభై నాలుగు వరకు వాక్య భాగాన్ని గమనిస్తున్నాం. మరి ఒక సంఘటన పౌలు గారి జీవితంలో, పౌలు గారు శీల గారు కలిసి వారు ఫిలిప్పి అనే పట్టణానికి వచ్చారు. ఇది కూడా అన్యుల పట్టణమే కదా, గ్రీకు దేశంలో ఉన్న ఫిలిప్పి పట్టణం. అపొస్తలుల కార్యాలు పదహారు అధ్యాయం పదమూడవ వచనం. అక్కడ ప్రార్థించుకునే వారికి మందిరం లేదు కనుక ఆ నది ఒడ్డునే ఏ దినాన్న, విశ్రాంతి దినాన ఆయన వాక్యం ప్రకటించారు. అంటే విశ్రాంతి దినాన్న ఆరాధించారు. మనం ఎక్కడ ఆరాధించినప్పటికీ అది చెట్టు క్రిందైనా, చిన్న పూరుపాకలోనైనా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని మనకు వాగ్దానం ఉన్నది. కనుక పౌలు గారు ఆరాధించారు అక్కడ. అక్కడే ఆ యొక్క లూదియ ప్రభువు నమ్ముకున్నది ఆ నది ఒడ్డునే. ఏ దినాన? విశ్రాంతి దినాన. విశ్రాంతి దినం అంటే వారంలో ఏడవ రోజు, దాన్నే మన భాషలో శనివారం అంటున్నాం. పౌలు గారు ఆయన యొక్క పరిచర్యలో అక్కడి నుంచి ఆయన తెస్సలోనిక పట్టణానికి వచ్చారు. తెస్సలోనిక పట్టణానికి వెళ్ళారు. మనకి బైబిల్ గ్రంథంలో మొదటి తెస్సలోనీలకు, రెండవ తెస్సలోనీలకు రెండు పత్రికలు ఉన్నాయి. ఆ తెస్సలోనీలకు పట్టణానికి వెళ్ళారు. అక్కడ కూడా పౌలు గారు ఏం చేశారో చూడండి. అపోస్తల కార్యాలు పదిహేడు అధ్యాయం మొదటి మూడు వచనాలు గమనించినట్లయితే పౌలు గారు మూడు విశ్రాంతి దినాలు వారితో యేసు ప్రభువే మెస్సయ్య, యేసు ప్రభువే ప్రవచనాలకన్నిటికీ నెరవేర్పు అని వారికి వాక్యం బోధించారు. ఏ దినాన? విశ్రాంతి దినాన. అయితే చాలామంది అపోహపడేది ఏంటంటే ఇది యూదులకు మాత్రమే అనుకుంటున్నారు. కానే కాదు. ఎప్పుడు జరిగిన ఇవి సంఘటనలు? పౌలు గారు ఆయన యొక్క సువార్త ప్రారంభించింది యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి ఆయన పరలోకం వెళ్ళిపోయింది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటనలు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత జరిగిన సంఘటనలు ఇవి. అప్పుడు కూడా విశ్వాసులందరూ కూడా ఇంకా ఆ విశ్రాంతి దినాన్నే ఆచరిస్తూ ఉన్నారు. ఆదిమ సంఘంలో క్రైస్తవులు యూదులు కలిసి ఒకే చోట ఆరాధించేవారు. దాన్నే సమాజ మందిరం అంటున్నాం, ఇంగ్లీష్లో సినగోగ్ అంటున్నాం. కనుక వారు దేవుని యొక్క వాక్య ప్రకారంగా ఉన్న ఆ యొక్క విశ్రాంతి దినం నాలుగవ ఆజ్ఞని వారు పాటించారు. పౌలు గారు ఆయన యొక్క పరిచర్యలో కొరింథీ పట్టణానికి వచ్చారు. అది కూడా అన్యుల పట్టణమే కదా.
అపోస్తలుల కార్యాలు పద్దెనిమిది అధ్యాయం మొదటి పది వచనాలు ప్రార్థనాపూర్వకంగా చదవండి. ముఖ్యంగా నాలుగో వచనం గమనించినట్లయితే పౌలు గారు ప్రతి విశ్రాంతి దినాన కొరింథీ సంఘంలో ఆయన సంవత్సరంన్నర అంటే ఒక సంవత్సరం ఆరు నెలల పాటు అక్కడే ఉండి ఆరాధన జరిపించి, ప్రతి విశ్రాంతి దినాన్ని ఆరాధన జరిపించి వాక్యం చెప్పి అనేక మంది ప్రభువుని నమ్ముకున్నారు. పెద్ద సంఘం స్థాపించబడ్డది ఈ యొక్క కొరింథీ పట్టణంలో. వారందరూ కూడా దేవుని ఆరాధించారు. ఎప్పుడు పౌలు గారు ఆరాధించారు? విశ్రాంతి దినాన. కారణం అది కొట్టివేయబడలేదు. దాని కొరకు మనం ఈ విషయాలన్నీ కూడా నేర్చుకుంటున్నాం. పది ఆజ్ఞలు ఏదీ కొట్టివేయబడలేదు, నాలుగవ ఆజ్ఞతో పాటు ఏది కొట్టివేయబడలేదు. అవన్నీ కూడా మనం పాటించాల. అయితే చాలామందికి ఉన్న మరొక అపోహ ఏమిటంటే పౌలు గారే ఖచ్చితంగా ఈ యొక్క ఆరాధన దినాన్ని మార్చేశారు అని ఒక అపోహ ఉన్నది. అయితే ఏంటి అపోహ అంటే, పౌలు గారు చెప్పారు కదండి, వారి ఉద్దేశంలోనమాట. చాలామంది అనేది ఏంటంటే, పౌలు గారు చెప్పారు కదా, ప్రతి ఆదివారంన అంటే వారంలో మొదటి దినాన మీరు ఉపకార వేతనాన్ని ప్రోగు చేయండి అన్నారు. అయితే ఈ విషయాన్ని కూడా మనం గమనిద్దాం, బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మొదటి నాలుగు వచనాల్ని ప్రార్థనాపూర్వకంగా చదవండి. దాన్ని చదివినట్లయితే పౌలు గారు అంటున్నారు, ఆ యొక్క యెరూషలేములో ఉన్న పరిశుద్ధుల కొరకు మీరందరూ కలిసి ఉపకార వేతనం, దీన్ని చందా అంటున్నాం. మనం దేవునికి ఆలయంలో ఇచ్చేది చందా కాదు, కానుక. చందా అంటే ఏంటి? వారి మీద కాస్త జాలిపడి ఏదో కష్టాల్లో ఉన్న వారికి, ఏదో తుఫాను వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు వారికి మనం ఇచ్చేది చందా. దాన్ని ఇంగ్లీష్లో డొనేషన్ అంటున్నాం. అయితే ఇక్కడ పౌలు గారు చెప్తున్న విషయం, ఇది చందా, ఇది విరాళం, వారి మీద జాలిపడి ఇచ్చేది. ఎవరి కొరకు? పరిశుద్ధులు. ఇది సంఘం కొరకు కాదు, సువార్త కొరకు కాదు, ఆలయ నిర్మాణానికి కాదు. ఇది ఆ యొక్క విశ్వాసుల కొరకు ఇచ్చేది. ఏం జరిగింది విశ్వాసులకి చరిత్ర చెప్పేది ఏంటంటే, యెరూషలేములో మహాకరువు వచ్చేసింది అప్పుడు. కనుకనే ఆ కరువు నిమిత్తం గమనించండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మూడవ వచనం గమనించినట్లయితే, ఆ యొక్క పరిశుద్ధుల కొరకు మీరు ఉపకార వేతనం అంటే వారికి ఉపకారం చేయటానికి, దీన్ని ఇంగ్లీష్లో మనం ఫ్యామిన్ రిలీఫ్ ఫండ్ అని అనొచ్చు. కరువు బాధితుల కొరకు వారు ప్రోగు చేసిన విరాళం. ఎప్పుడు చేయమన్నారు? వారంలో మొదటి రోజున. దేనికి వారంలో మొదటి రోజున అంటే ఖచ్చితంగా ఇది ఉపకార వేతనం కనుక మనకున్న చరిత్ర ఆధారాల ప్రకారంగా అనేక మంది విశ్వాసులు వ్యాపారాలు చేసుకునేవారు అక్కడ కొరింథీ పట్టణంలో. ఆ వ్యాపారం చేసుకుంటున్న విశ్వాసులు వారంలో మొదటి రోజున వారి లెక్కలు చూసుకుని, గత వారంలో మనకు ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది అని వివరాలు చూసుకుని, అప్పుడు వారికి కలిగిన ఆ లబ్ధిలో కొంత భాగాన్ని ప్రక్కన పెట్టండి, కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం రెండు వచనంలో ఈ యొక్క ద్రవ్యాన్ని మీ వద్దే ఉంచుకోండి అన్నారు పౌలు గారు. దేనికి? ఒకవేళ సంఘంగా వెళ్ళినట్లయితే, అది సంఘంగా వారు ఆరాధిస్తున్నట్లయితే సంఘంగా వారు అందరూ తీసుకొచ్చి ఆ యొక్క కానుకలు పట్టే ఆ ప్లేట్లోనో ఆ సంచిలోనో ఆ యొక్క పెట్టెలోనో వేయాల. మనం అందరూ అదే చేస్తున్నాం కదా ఆరాధనకు వెళ్ళినప్పుడు. మరి మీ దగ్గరే వ్యక్తిగతంగా ఎందుకు పెట్టుకోమన్నారు అంటే కొంతమంది వాదించేది ఏంటంటే అప్పుడు సంఘం లేదండి, ఎవరికారు వ్యక్తిగతంగా వారి ఇంటి దగ్గర ఆరాధన చేసుకునేవారు కనుకనే వారి ఇంటి దగ్గరే పెట్టుకున్నారు అంటున్నారు. అది సరికాదు. కారణం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం పద్దెనిమిది వచనం గమనించినట్లయితే మీరు సంఘముగా కూడి వచ్చినప్పుడు అంటే ఖచ్చితంగా సంఘం ఉన్నది అక్కడ, వారు సంఘంగా కూడి వస్తున్నారు. అనేకమైన ఇబ్బందులు వచ్చేసే సంఘంగా కూడి వచ్చినప్పుడు వారికి ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. కనుక సంఘం ఉన్నది అక్కడ. కానీ మరి వ్యక్తిగతంగా దగ్గర ఎందుకు పెట్టుకోమన్నారు దీన్ని? ఇది కానుక కాదు, దశంభాగం కాదు, ఇది ఆ పరిశుద్ధుల కొరకు వారు ప్రోగేస్తున్న కరువు బాధితుల కొరకు ఇస్తున్న విరాళం, ఉపకార వేతనం. కనుకనే వారి దగ్గర పెట్టుకోమన్నారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మూడో వచనం గమనించినట్లయితే మీరు ఎవరికైతే మీరు ఉత్తరం ఇస్తారో లేకపోతే ఒక లేఖ ఇస్తారో దానిని ఆ వ్యక్తుల చేత పంపిద్దాం, ఆ డబ్బుని వాళ్ళే వెళ్ళి ఆ కరువు బాధితులకు ఇచ్చేసి వస్తారు యెరూషలేములో అని చెప్పారు. కనుక కరువు బాధితుల కొరకు వారు ప్రోగు చేసిన విరాళం ఇది, కానుక కాదు, దశంభాగం కాదు. చివరిగా కొంతమంది అపోహ ఏమిటంటే పౌలు గారు వారంలో మొదటి రోజున, దాన్ని ఆదివారం అంటున్నాం మన భాషలో, ఆయన ప్రభు సంస్కారం ఇచ్చారు కదండి అంటున్నారు, ఆయన రొట్టె విరిచారు కదండి అంటున్నారు. రొట్టె విరచడాన్ని ఏమంటాం మనం? ప్రభు సంస్కారం అంటున్నాం. కొన్ని చోట్ల చాలా విచారం ఏంటంటే బల్లారాధన అంటున్నారు. మనం ఆరాధించేది బల్లనా? కానే కాదు, ప్రభుని ఆరాధిస్తున్నాం. మరి బల్లారాధన ఎందుకు అంటున్నాం మనం? ప్రభు సంస్కారం అంటే చాలా సంస్కారంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే పౌలు గారు ఇక్కడ ట్రోయా అనే పట్టణానికి వచ్చారు. అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో అక్కడ ఏడు రోజులు ఉన్నారు. మరుసటి రోజున వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఆయన చెప్పారు, ఇదే ఆఖరిసారి, మరలా నేను రాలేను ఇక్కడికి అన్నారు. కనుక పౌలు గారు వెళ్ళిపోతున్నారు కనుక ఆయనకు వీడుకోలు ఇవ్వటానికి పెట్టిన సభ ఇది. దానిలో వారు సహవాస విందు పెట్టుకున్నారు, ప్రేమ విందు పెట్టుకున్నారు పౌలు గారితో ఆఖరిసారి. ఇది ప్రభు సంస్కారం కాదు. ప్రభు సంస్కారంలో ఏమి ఇచ్చారు ప్రభువారు? మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నట్లయితే రొట్టె ద్రాక్షారసం, రొట్టె ఆయన యొక్క శరీరానికి సాదృశ్యం, ద్రాక్షరసం అయిన కాచిన రక్తానికి సాదృశ్యం అని ప్రభువారే చెప్పారు. ఇక్కడ అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం అంతా కూడా ప్రార్థనాపూర్వకంగా మీరు చదివి చూడండి. ఎన్నిసార్లు చదివినప్పటికీ ద్రాక్షారసం అనే మాటే లేదు అక్కడ. మరి ద్రాక్షారసం లేకుండా అది ప్రభు సంస్కారం అవుతుందా? కానే కాదు. ఇది రొట్టె విరచడం అంతే. కాని వారు తినేది రొట్టె కనుక రొట్టె విరచడం అంటే సహవాస విందు, ప్రేమ విందు. అంతేగాని ద్రాక్షారసం లేదు కనుక ఇది ప్రభు సంస్కారం అని ఎప్పుడు కూడా తలంచొద్దు మనం. కనుక ప్రియ సోదరి సోదరులారా, పౌలు గారు వెళ్ళిపోతున్నారు కనుక మరుసటి రోజున వారు ఆఖరి సభ, వీడుకోలు సభ పెట్టుకుని పెట్టుకున్న ప్రేమ విందు, సహవాస విందు. కనుకనే ద్రాక్షారసం అనే ప్రస్తావనే లేదు. కనుక పౌలు గారు స్థాపించలేదు. పౌలు గారి జీవితం అంతా కూడా పది ఆజ్ఞలు అన్నీ పాటించారు. దానిలో విశ్రాంతి దినం నాలుగో ఆజ్ఞ ప్రకారంగా శనివారం పాటించారు. ఎంతకాలం ఉంటుంది ఈ యొక్క విశ్రాంతి దినం అని ఒకసారి మనం ప్రశ్నించినట్లయితే దీనికి జవాబు మనకి యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనంలో పరలోకంలో కూడా విశ్రాంతి దినం కొనసాగుతుంది, మనం ప్రభుని ఆరాధిస్తాం అని చెప్పబడ్డది. యెషయా అరవై ఆరు అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. అనగా పరలోకంలో కూడా కొనసాగుతుంది, భూమి మీదే కాదు. కనుక ప్రియ సోదరి సోదరులారా, పది ఆజ్ఞలు అన్నీ కూడా ఏ ఆజ్ఞ కూడా మనం విడిచిపెట్టేయద్దు. కానీ ఒక ఆజ్ఞను మీరినట్లయితే ఆజ్ఞలన్నీ కూడా మీరినట్లే. యాకోబు పత్రిక రెండు అధ్యాయం పది పదకొండు వచనాలు మనకు చెప్పబడ్డాయి. కనుక పది ఆజ్ఞలు పాటించి ఆధ్యాత్మిక శారీరక దీవెనలు పొంది ప్రభు త్వరగా వస్తున్నారు, ఆయన రాజ్యంలో ప్రవేశిద్దాం. అది నీ నిర్ణయం అయితే నాతో ఏకీభవించండి. ప్రార్థించి వర్తమానాన్ని ముగిస్తాను. ఏడో వర్తమానాన్ని, ఇదే ఆఖరి వర్తమానం ఈ అంశం మీద. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మమ్మల్ని మీరు ప్రేమించి ఇచ్చిన పది ఆజ్ఞలకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాటిని పాటిస్తూ ఆధ్యాత్మిక శారీరక మేలు పొందే కృప మాకు అందరికీ అనుగ్రహించమని కడవరకాల చివరి దినాల్లో ఏ ఆజ్ఞను విడిచిపెట్టేయకుండా అన్ని ఆజ్ఞలు కూడా పాటిస్తూ మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే కృప దయచేయవలసిందని వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి ఎవరైతే సహకరిస్తున్న వారందరినీ ఆశీర్వదించమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే పరిచర్య ముందు కొనసాగటానికి తెర మీద వచ్చే నెంబర్కు నన్ను సంప్రదించండి. మీకు వివరాలు అందిస్తాం. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి, సహకరించండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తారు. ఎటువంటి ప్రార్థన అవసరం ఉన్నప్పటికీ మాతో పంచుకున్నట్లయితే మనకు ప్రార్థన బృందం ఉన్నది. ప్రతి సాయంత్రం కూడా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. వచ్చే కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. ప్రభు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించుగాక. God bless you.